ఎవరైనా కూటమి ఎమ్మెల్యేలు ఎవరైనా తప్పు చేస్తూ ఉంటే వారిని గార్డెన్ పెట్టాల్సిన బాధ్యత ఇన్ఛార్జ్ మంత్రులదే అని వ్యాఖ్యానించారు. ఆ వ్యాఖ్యతో పాటు మరో ఆసక్తికరమైన కామెంట్ చేశారు. ఎమ్మెల్యేలు మారకపోతే మొన్నటి ఎన్నికల్లో యాభై వేల మెజారిటీతో గెలిచిన వాళ్ళు వచ్చే ఎన్నికల్లో పదివేల ఓట్ల మెజారిటీతో మాత్రమే గెలిచే పరిస్థితులు ఉంటాయి అని వ్యాఖ్యానించారు. ఇది చాలా కీలకమైన, చాలా దిగ్భ్రాంతి కలిగించే అంశం. Chandrababu నాయుడు గారు చెప్తున్నారంటే మీరు ఎన్ని అరాచకాలు చేసినా మెజారిటీ తగ్గచ్చు కానీ మళ్ళీ మీరే గెలుస్తారులే అని చెప్తున్నారా? మీరు పదివేల ఓట్ల మెజారిటీతో మాత్రమే గెలవచ్చు అంటే ప్రజలు మిమ్మల్ని వ్యతిరేకత పెంచుకోవచ్చు అని చెప్తున్నారు. కానీ అసలు అరాచకాలకు పాల్పడే ఎమ్మెల్యేలకు మేము టికెట్ ఇవ్వమని ఎందుకు చెప్పడం లేదు? ఎమ్మెల్యేలకు వార్నింగ్ ఇవ్వాలి కదా కంట్రోల్ చేయాలంటే. మీరు ఇలా అరాచకాలు చేస్తే, దోపిడీలకు పాల్పడితే, విచ్చలవిడిగా ప్రజల్ని దోచుకోవాలని చూస్తే వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వదని చెప్పొచ్చు కదా. ఆ మాట చెప్పకుండా అంటే మేము టికెట్ ఇస్తాం, ఇచ్చేదేమో మెజారిటీలు తగ్గుతాయి, యాభై వేల నుంచి పదివేల వరకు మెజారిటీ పడిపోవచ్చు అని చెప్తున్నారు. అది కాదు కదా, ఎమ్మెల్యేని భయపెట్టి కంట్రోల్ చేయాలనుకుంటే ముఖ్యమంత్రి అసలు మేము టికెట్ ఇవ్వం ఇలాంటి వాళ్ళకని చెప్పాలి. కొమ్ములు తిరిగిన ఎమ్మెల్యేలు కూడా ఈసారి అదే పనిలో ఉన్నారు. ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఇన్ఛార్జ్ మంత్రులు కంట్రోల్ చేస్తారా? ముఖ్యమంత్రి కంట్రోల్ చేసినా కూడా కంట్రోల్ అవుతారో లేదో అన్న పరిస్థితి ఉన్నప్పుడు సింపుల్ గా ఇన్ఛార్జ్ మంత్రులదే బాధ్యత ఎమ్మెల్యేని గార్డెన్ పెట్టడం అని Chandrababu నాయుడు గారు చెప్పి తప్పించుకుంటున్నారంటే ఆయన ఏమాత్రం బాధ్యత తీసుకోవడం లేదు.